ఇప్పుడు అందిన వార్త, తిరుపతిలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. భారీగా మృతులు, స్పాట్లో ఐదుగురిపై కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుపతిలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. కంటైనర్ కిందకు వెళ్లి దూసుకు వెళ్లిపోయిన కారు. వివరాలు చూస్తే తిరుపతి జిల్లా పాకాల మండలంలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఓ కారు కంటైనర్ కిందకి దూసుకు వెళ్లిపోయింది. ఈ ఘటనలో ఐదుగురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. అలాగే మరో ఇద్దరికి తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రికి తరలించారు. పాకాల మండలం తోటపల్లిలోని పూతలపట్టు నాయుడుపేట జాతీయ రహదారిపై ఈ ప్రమాద ఘటన చోటు చేసుకుందంటున్నారు. కా అయితే కారు అతివేగమే ప్రమాదానికి కారణమని స్థానికులు చెప్తున్నారు. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. తిరుపతి జిల్లా పాకాల మండలంలోని తోటపల్లి వద్ద అయితే కనుక కారు కంటైనర్ కిందకు దూసుకువెళ్ళిపోయింది. ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు, మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. పూతలపట్టు నాయుడుపేట జాతీయ రహదారిపైన అయితే ఈ ప్రమాదం జరిగింది. వేగంగా వస్తున్న కారు కంటైనర్ను ఢీకొని దాని కిందకి దూసుకు వెళ్ళిపోయింది. ఈ ప్రమాదంలో అక్కడ ఐదుగురు చనిపోవడం జరిగింది. మరికొన్ని విషయాలు చూసినట్టయితే ఈ ఘటనలో ఐదుగురు ప్రాణాలు విడిచారు. ప్రమాదంలో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. మృతుల్లో అయితే కనుక ఇద్దరు పురుషులు, ఇద్దరు మహిళలు ఉన్నారని చెప్తున్నారు. తొమ్మిదేళ్ల బాలుడు కూడా ఉన్నట్టు పోలీసులు చెప్తున్నారు. అందరూ ఒకే కుటుంబానికి చెందిన వారుగా గుర్తించారు. ప్రమాదానికి గురైన వాహనం తమిళనాడు రిజిస్ట్రేషన్ నెంబర్ కలిగి ఉండడంతో మృతులందరూ కూడా ఆ రాష్ట్రానికి చెందిన వారుగానే అనుమానిస్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలు అయితే కనుక దర్యాప్తులో తేలనున్నాయి.